సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రింగ్ రోడ్ల నిర్మాణంలో పనులు వేగం అయితే పెంచమంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలో ప్రజా రవాణాకు అనుగుణంగా అనుసంధాన రోడ్ల నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులు సూచించారు. రాజధాని నగరంతో పాటు ఎన్హెచ్ఎండి పరిధిలో హైదరాబాద్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న అనుసంధాన రహదారుల నిర్మాణం విస్తరణపై ఐసీసీ ఐసీసీలో ముఖ్యమంత్రి సమీక్షించారన్నమాట. వివిధ ప్రాంతాల మధ్య అనుసంధానత పెంచడం, ప్రజలు ఎటువంటి అవాంతరాలు లేకుండా రాకపోకలు సాగించేందుకు వీలుగా రహదారుల నిర్మాణం ఉండాలని ఆదేశించారు. హెచ్ఎండిఏ పరిధిలో నలభై తొమ్మిది రోడ్ల నిర్మాణం విస్తరణపై ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. అనుసంధాన రహదారుల నిర్మాణం, ప్రస్తుతం ఉన్న రహదారుల విస్తరణ విషయంలో భవిష్యత్ అవసరాలు, విశాల ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోవాలని అధికారులకు సూచించారు. ఆయా రహదారుల నిర్మాణంతో ప్రయాణికుల ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు వారికి సమయం కలిసి కూడా కలిసి వచ్చేలా ఉండాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా హైదరాబాద్ అదేవిధంగా చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో కూడా దాదాపు నలభై తొమ్మిది రోడ్లకైతే మహర్దశ అయితే పట్టబోతుంది. అవన్నీ కూడా పూర్తి అయితే చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.